మన దగ్గర పెట్టాడు దేవుడు. మీరు కనికరించండి, మీరు చూపండి, మీరు దయ చూపండి, వాడిని బ్రతికించండి, మీరు తిన్న దాంట్లో మిగిలింది. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితి ఒకసారి కలిగింది. ఒకసారి కాదు, 10th class అంతా నా జీవితం ఇలాగే గడిచిపోయింది. ఇంట్లో జరగనటువంటి పరిస్థితి. 10th క్లాస్కి వచ్చాను. ఆ యొక్క బ్రాహ్మిన్స్ ఆయన లెక్కల మాస్టరు, ఆయన దగ్గర ట్యూషన్ ఉండటానికి మా నాన్న ఒక మినువులు 25 కేజీలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చి మా అబ్బాయికి ట్యూషన్ చెప్పండి అని చెప్పి అక్కడ అప్పచెప్పొచ్చాడు. మా ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళాలి. 5 గంటలకి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళి, గవర్నమెంట్ స్కూల్ కదా, మళ్ళా స్నానం చేసి ఇంటి దగ్గర గేదెలు ఉంటే వాటికి పేడ అదంతా చూసుకుని మళ్ళా 6:00కల్లా బయలుదేరి పక్కన ఊరికి నడుచుకుంటూ వచ్చి, అంటే ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ కూడా వచ్చేది కాదు, వంట కూడా వండేది కాదు. కాబట్టి మరలా నేను అలాగే పరగడుపున మధ్యాహ్నం తిన్నటువంటి భోజనము వచ్చి ఆ యొక్క ట్యూషన్లో 9:30 అయ్యేది. అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ భోజనం చేసుకుని భోజనం చేసి వచ్చేవాళ్ళు 7:30 కల్లా. నేను తినననే సంగతి లేదనే సంగతి ఆ మాస్టర్కి తెలిసింది. సంవత్సరం పాటు ఆయన తినగా మిగిలినటువంటి అన్నము, వాళ్ళ ఫ్యామిలీ తినగా మిగిలినటువంటి అన్నములో, వాళ్ళు బ్రాహ్మిన్స్ కదా, పప్పు కంపల్సరిగా వాళ్ళకు ఉండేది, పప్పు సాంబార్ లాగా ఏదో ఒకటి. ఆ మిగిలిన అన్నము ఆ కుండలోని ఆ పప్పు అన్నంలో కుండలో ఉన్నటువంటి అన్నము పప్పు గిన్నెలో వేసి అక్కడ పెట్టుకుని ఉండేవాడు ఆయన తన కాళ్ళ దగ్గర కూర్చునే దగ్గర. అందరూ మరలా అందరూ ఉండగా పెడితే సిగ్గుపడతాడేమో, అవమానపడతాడేమోనని 9:30కి స్కూల్ అయిపోయిన తర్వాత అందరూ పడుకున్న తర్వాత నా దగ్గరకు వచ్చి ఇలా ఇలా అనేవాడు. నేను పడుకునేవాడు, మా పక్కన అందరూ పడుకునేవాళ్ళు. నన్ను ఒక్కడినే ఇట్లా టచ్ చేసి నన్ను లేపేవాడు. లేచి ఆ గిన్నె నా చేతికి ఇచ్చేవాడు. మాట్లాడుకునేవాళ్ళం కాదు. అది తీసుకుని చీకట్లో పక్కన కూర్చుని తిని మళ్ళా కడిగి శుభ్రంగా అక్కడ బాల్ ఇచ్చి పడుకునేవాడిని. ప్రియ దేవుని బిడ్డ, దీనమైనటువంటి పరిస్థితి.
ఆ స్థితిలో నుండి దేవుడు నన్ను ఈ స్థితికి తీసుకుని వచ్చాడు. చాలామంది ఎగ్జామ్స్ రాశారు, కానీ ఆ టైంలో వారందరిలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది నేను ఒక్కడనే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే 360 వస్తే ఫస్ట్ క్లాసు, 61 మార్కు నాకు వచ్చింది. ఎందుకంటే పేదలను పెంటకుప్పల మీద నుండి లేవనెత్తే దేవుడు అక్కడే నాకు పునాది వేశాడు. తర్వాత నేను గన్నవరం వీకేఆర్ కాలేజీలో జాయిన్ అయ్యాను. ఇంటర్మీడియట్కి వెళ్ళలేదు, కానీ కొద్ది నెలలు వెళ్ళి మరలా వెంటనే ఐటీఐ అప్లై చేస్తే సీట్ వచ్చింది. మళ్ళా వచ్చి ఐటీఐలో జాయిన్ అయితే మొదటి వారిని కడపటి వారిగా చేస్తానన్నటువంటి దేవుడు. అప్పుడు వాక్య వాగ్దానాలు మనకు తెలియదు, కానీ ఆ కాలేజీలో ఫస్ట్ రోజే ఇంటర్వ్యూ జరిగింది నాకు. అనేక బ్రాంచులు ఉన్నాయి, 10 బ్రాంచులు దగ్గర దగ్గర ఉన్నాయి. ఆ యొక్క ఐటీఐ చదివే వాళ్ళకి తెలుస్తుంది ఆ కాలేజీలో ఎన్ని బ్రాంచులు ఉంటాయి. ప్రతి బ్రాంచ్లో 20, 30 ఖాళీలు సీట్లు ఉంటాయి. అవన్నీ ఫిలప్ చేస్తారు. ఆ బోర్డు మీద చూస్తే అన్నిటిలో ఉన్నాయి సీట్లు వరుసగా. నాకు వచ్చిన మార్కులను బట్టి ఆ ప్రిన్సిపాల్ వాళ్ళందరూ అన్నారు, డైరెక్టర్ వాళ్ళందరూ ఉన్నారు ఇంటర్వ్యూలు చేస్తూ, నీకు అన్నీ ఉన్నాయబ్బా, నువ్వు దేంట్లో చేరతావని ఇష్టం అని చెప్పి ఆ బోర్డు మీద ఉన్నాయన్నీ నాకు చూపించారు. అన్ని సీట్లు ఉన్నాయి, ఫస్ట్ ఇంటర్వ్యూ నీకే, నీతోనే స్టార్ట్ అయింది, కాబట్టి నీకు ఏది అవసరమో నువ్వు అడుగు, నీకు ఇస్తామన్నారు. అప్పుడు ఆ సీటు కోసం అంట ఒక అతను 3 సంవత్సరాల నుండి అప్లై చేస్తున్నాడంట, ఎలక్ట్రీషియన్ చేరాలి అని. ఆ సీటు రాకపోవటం, మరలా ఇంకో సంవత్సరం రాయటం, అప్లై చేయటం అలా చేస్తూ ఉన్నాడంట. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను ఆయన పక్కన కూర్చున్నా. అతను ఎవరో తెలియదు. ఏమండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే, అసలు అక్కడ కాలేజీ ఉందనే కూడా నాకు తెలియదు, నాకే కాదు మా ఊరు వాళ్ళకి కూడా తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మూలమైనటువంటి మారుమూల ప్రదేశము. అతనితో నేను అడిగితే, అన్న అన్నీ ఉన్నాయి కదా, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఏ బ్రాంచ్ తీసుకుంటే బాగుంటుంది అంటే, నేను ఎలక్ట్రికల్ కోసం 3 సంవత్సరాల నుండి అప్లై చేస్తున్నాను తమ్ముడు, నీకు గనక వస్తే అదే తీసుకో అన్నాడు. అది నా మైండ్లో ఉంది. నేను ఎప్పుడైతే లోపలికి వెళ్ళానో వాళ్ళు అన్నీ ఉన్నాయి అనగా ఎలక్ట్రీషియన్ ఇవ్వండి సార్ అన్నప్పుడు అదే రాసేశారు. గబగబా రాసి నాకు సీటు అలాట్ చేశారు. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి పునాది వేసినటువంటి దేవుడు ఆ కాలేజీ అయిపోగానే నేను ఇక్కడ ధర్మంలో జాయిన్ అయ్యాను. 89లో సిఎల్గా జాయిన్ అయ్యి ఆ 300 రూపాయల జీతంతో అనేక సంవత్సరాలు బ్రతకడం జరిగింది. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనుషులు మనలను త్రోసివేయవచ్చు. మా పెదనాన్న వాళ్ళకి కానీ మా మేనత్త వాళ్ళకి కానీ అందరికీ కొద్ది గొప్ప పొలాలు ఉన్నాయి. మేమే దీనమైనటువంటి పరిస్థితి. అందరూ చుట్టూ ఉన్నారు, అందరూ పలకరించేవారు ఉన్నారు, అందరూ ఎలా ఉన్నావని చెప్పి బాబాయి, పిన్ని, మామ, అత్త వరుసలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఏమి తిన్నావు అని ఎవరు పలకరించేటువంటి వాళ్ళు కాదు. మా అమ్మ కూడా నీతిమంతురాలు కనుక వండినా వండకపోయినా, తిన్నా తినకపోయినా ఆమె హుందాగా బ్రతుకుతూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని అప్పటి నుండి దీనమైనటువంటి స్థితిలో బ్రతకటం నేను నేర్చుకున్నాను. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా లేకపోతే ఎవరైనా భోజనాలు పెడుతున్నా ఏం జరుగుతున్నా ఉన్న దాంట్లో ఏది ఉంటే అది కొంచెము తిని కడుపు నింపుకునేటువంటి పరిస్థితి నాకు.